Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇది క్లాత్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, డోలా క్లాత్ లాగా వస్తుందండి. మొత్తం చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి చిన్న చిన్న బార్డర్స్ అండి, మీడియం సైజ్ వీవింగ్ బార్డర్స్ వస్తుంది. ఇది చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, వాషబుల్ శారీస్. ఈ శారీస్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే సేమ్ ఉంటుంది, ఎక్కడ ప్లెయిన్ అనేది రాదు. శారీస్కి లెంత్ చాలా వస్తుంది లెంత్. సో ఏంటంటే హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇట్లాగే చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. అసలు వేర్ చేస్తే మాత్రం అల్టిమేట్ ఉండేయండి శారీస్ అయితే సూపర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ మంచి గ్రీన్ కలర్ వచ్చేసింది, బాటిల్ గ్రీన్ కలర్. దానికి వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ సేమ్ శారీలో వచ్చినట్టు వచ్చింది, 1 మీటర్ వరకు వచ్చింది. బ్లౌజ్ కూడా హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇట్లా వచ్చేసింది. ఇదంతా కూడా సూపర్ ఉంది చూడండి, ఇట్లా వచ్చింది. బోత్ సైడ్స్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ మనకి శారీలో వచ్చిన డిజైన్ వచ్చేసింది బార్డర్. కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ కాంబినేషన్ బాగుంటుంది, మంచి ట్రెడిషనల్ కలర్ అండి ఇది. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అట్లా బయటకు వెళ్ళినప్పుడు వేర్ చేస్తే చాలా బాగుంటుంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 750 free shipping. Single colour మాత్రమే ఉంది. ఎవరికి నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం క్లాత్ మనకి సాఫ్ట్గా ఉందండి, స్మూత్గా ఉంది. రష్యన్ సిల్క్ టైప్లో వస్తుంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఖాదీ కాదండి, ఇది ఖాదీ కాదు. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి చిన్న చిన్న బార్డర్స్ వచ్చేసింది, ఇట్లా వచ్చేసింది. బోత్ సైడ్స్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది ఈ శారీలో. ఇలా వచ్చేస్తుంది. ప్లెయిన్ ఉండదండి ఎక్కడ. ఇదిగో చూడండి, ఇది స్టార్టింగ్, ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ రన్నింగ్ అవుతుంది. ఇలా వచ్చింది శారీ అంతా. మంచి చాక్లెట్ కలర్ అండి ఇది, స్నఫ్ కలర్ అంటారు కదా ఆ కలరు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వచ్చింది. బూటీ డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ మనకి ఇక్కడ శారీలో వచ్చిన డిజైన్ ఇచ్చేసారు హ్యాండ్స్కి. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది, హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 free shipping.
1250 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 5 కలర్స్ అట్లా అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ కూడా ఎక్కువ లేవు. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా. చూడండి, ఇదంతా వీవింగే. వాషబుల్ శారీసు. ఇది చూడండి, సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. మొత్తం మీద మనకి 300 గ్రామ్స్ అట్లా ఉంటుంది వెయిట్ అయితే. వెయిట్ కూడా లేదు. ఓన్లీ 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ వచ్చింది, మంచి గ్రీను. మనకి అంతా లోటస్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అట్లా ఇచ్చేసారు. బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. ఇదిగోండి బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది ప్రతి శారీకి కూడా. మంచి గ్రీన్ కలర్ ఇది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ అండి. ఇది డార్క్ ఆరెంజ్ ఇలా వచ్చింది మనకి. బోత్ సైడ్స్ యాష్ కలర్ ఉందండి. కాంబినేషన్ వచ్చేసి అదే యాష్ కలర్లోనే బూటీ డిజైన్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్తో బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. డార్క్ ఆరెంజ్ వచ్చింది కలర్ అయితే. ఇది వచ్చేసి ఎల్లో వచ్చిందండి. ఎల్లో చాలా ట్రెడిషనల్గా ఉంది, చాలా బాగుంది. దీనికి వచ్చేసి లావెండర్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఎల్లోకి లావెండర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇలా వచ్చేసింది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంచి బ్లాక్ వచ్చింది. బ్లాక్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదే పింక్ కలర్లోనే మనకి బ్లౌజ్ ఇచ్చేసారు బూటీ డిజైన్తో. బ్లాక్ కలర్, బ్లాక్కి పింక్ కాంబినేషన్ అండి. 1250 free shipping. Cost వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. వాషబుల్ శారీస్ ఇవి. ఫస్ట్ టైం మాత్రం ఎవరైనా డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, తర్వాత అంతా హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. 999 ఫ్రీ షిప్పింగ్లో ఈ ఒక్క కలర్ ఉంది చూడండి. 999 free shipping. ఈ కలర్ అవైలబుల్గా ఉంది మనకి. ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది బోత్ సైడ్స్ బార్డర్స్లో. పై వైపు అయితే పళ్ళు సైడ్ మాత్రమే ఉంటుంది. బాటమ్ సైడ్ అయితే ఆల్ ఓవర్ వచ్చేస్తారు విత్ కట్ వర్క్. ఇదంతా బూటీ డిజైన్ ఇచ్చారు థ్రెడ్ వర్క్తో. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. స్పేస్ సిల్క్ వస్తుంది క్లాత్.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఇట్లా వచ్చేసింది, టిష్యూలో వచ్చేసింది. కానీ బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ మనకి ఈ డిజైన్ ఇక్కడ ఇచ్చేస్తారు కలర్ వచ్చేసి. అండ్ ఇదంతా కూడా బూటీ డిజైన్ ఇచ్చేసారు బ్లౌజ్ అంతా కూడా. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది వర్క్ అయితే. 450 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ ఒకటి అవైలబుల్గా ఉంది. డైలీ వేర్ వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇట్లా వ్యూస్ డిజైన్ లాగా వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్లో వచ్చేసి సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. 450 free shipping, 450 free shipping. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బోత్ సైడ్స్ ఏ బార్డర్ ఉందో అదే బార్డర్ లైన్స్ ప్యాటర్న్తో వచ్చేస్తుంది బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది సాటిన్ బార్డర్తోనే ఇలా వచ్చేసింది. క్లాత్ వచ్చేసి షిఫాన్ జార్జెట్ వస్తుందండి. షిఫాన్ జార్జెట్ వచ్చింది క్లాత్, ఇలా వచ్చేసింది. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి విస్కో జార్జెట్ అండి. విస్కో జార్జెట్ బోత్ సైడ్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఇట్లాగా బూటీ డిజైన్ ఇచ్చేసారు. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు సపరేట్ అయితే ఏమి ఉండదు. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 1 or 2 times dry wash ఇవ్వాలి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు, కాంట్రాస్ట్ ఇచ్చారు మనకి. అంతా కూడా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్రింట్ కాదు ఇది, ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి ఇవి, ఎక్కువ లేవు స్టాకు. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ ఇచ్చారు మనకి. మంచి బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇలా ఇచ్చారు. విస్కో జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు పింక్ కలర్లో. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.